రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో తుని అనే ఒక ప్రాంతం ఉందండి. ఆ ప్రాంతంలో సుమారు ఒక డెబ్బై సంవత్సరాల ముసలోడండి. డెబ్బై సంవత్సరాల ముసలోడు ఒక పదమూడు సంవత్సరాల అమ్మాయిని ఎవ్వరూ లేనటువంటి నిర్మానుష ప్రదేశం పొదల్లోకి తీసుకెళ్ళి పాడు పని చేయబోతుంటే అక్కడ ఉన్నటువంటి కొంతమంది యువకులు పట్టుకొని వీడియోతో షూట్ చేసి రెడ్ హ్యాండెడ్గా అతను పట్టుకొని అతన్ని నిలదీశారు. ఏమయ్యా ఏంటయ్యా ఈ పాడు పని, నీకు డెబ్బై సంవత్సరాల వయసు ఉంటుంది, మరి ఈ అమ్మాయి చూస్తే పదమూడు సంవత్సరాల వయసు ఉంటుంది, ఏం చెప్పి ఏం భయపెట్టి ఈ అమ్మాయిని ఇక్కడ తీసుకొచ్చి ఏమన్నా మాయ మాటలు చెప్పావా, లేకపోతే ఈ అమ్మాయిని బెదిరించి ఇక్కడ తీసుకొచ్చావా, స్కూల్ డ్రెస్ చేసుకుంది ఏం చేద్దామంటే అతను పొంతనలేని సమాధానం చెప్పాడు. అప్పటికే అమ్మాయి బట్టలు వేసుకుంటుందండి. మీరు ఆ వీడియోస్ చూడండి, సోషల్ మీడియాలో మీకు లభ్యమవుతాయి. బట్టలు వేసుకుంటుంది అమ్మాయి అంటే ఎంత నీచమైన పనో చూడండి. అయితే ఈ ముసలోడు వాళ్ళని బెదిరించడానికి ట్రై చేశాడండి. ఏమని బెదిరించడానికి ట్రై చేశాడంటే, నేను ఒక కౌన్సిలర్ని అంటున్నాడు. ఇంతకీ ఏ పార్టీకి చెందిన కౌన్సిలర్ ఇతను? కింద కామెంట్ చేయండి. అలాగే నేను ఎస్సీ కులస్తుడిని అని రెండు మూడు సార్లు చెప్పాడండి. ఎస్సీ కులం అనేది ఎందుకు వచ్చింది అక్కడ? డెబ్బై సంవత్సరాల ముసలోడు ఒక పదమూడు సంవత్సరాల స్కూల్ చదువుతున్న పాపను తీసుకొచ్చి ఆ అమ్మాయిని ఏం బెదిరించాడో లేకపోతే ఏం మాయమాటలు చెప్పాడో అది మనకి ఇంకా తెలీదు. ఎంత ఘోరంగా ఉందంటే ఆంధ్రప్రదేశ్లో. మరి దీని గురించి పవన్ కళ్యాణ్ గారు ఏమైనా ప్రెస్ మీట్ పెట్టారా అనేది వెయిట్ చేయాలి. నారా లోకేష్ గారు మాత్రం చాలా సీరియస్ అయ్యారు ఈ విషయం పైన. అయితే ఆ ఈ ముసలోడిని పట్టుకొని ఊరి ప్రజలందరూ కలిసి కొట్టారండి. ఆ వీడియో కూడా మీరు యూట్యూబ్లో చూడొచ్చు. అందరు కలిసి కొట్టారు. ఆఖరికి ఈ ముసలోడు పోలీసులు పట్టుకొని తీసుకెళ్తుంటే మరి చెరువులో దూకి చనిపోయాడని పోలీసులు చెప్తున్నారు. ఇంకా అది కూడా ఇన్వెస్టిగేషన్.